హాయ్ అండి, ముందు వీడియోలో మీరు కటింగ్ చూసారు, అదేవిధంగా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూసారు కదా, అంటే బ్యాక్ పార్ట్ నెక్ స్టిచ్చింగ్. ఇప్పుడు full blouse side joint hand joint చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే పట్టి అతికేసుకుంటున్నానండి. అంటే మనకి నడుం పట్టి కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతో తీసేసుకుని నేనైతే ఇలాగా తక్కువ వస్తే కొంచెం జాయిన్ చేసుకున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకున్నానండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోవాలండి. లైనింగ్ మీద పడేటట్టు వేసుకోండి, ఒరిజినల్ క్లాత్ మీద పడకూడదు. తర్వాత దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మన మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. సగానికి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నారంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఆగి వేసుకోక్కర్లేదు. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ది కూడా ఇలాగ జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఇలాగా జాయిన్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్ కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇంకో హ్యాండ్ కూడా అంతే సేమ్, అంటే సారీ ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. అయిపోయింది కదా, నడుం దగ్గర మార్కింగ్ అంతా అయిపోయింది. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ తక్కువ అయిందంటే మళ్ళీ మనకి షోల్డర్ అనేది సరిపోదు. సో ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలామంది స్లోగా చూపించండి అక్క స్టిచ్చింగ్ అంటున్నారని చెప్పేసి స్లోగా చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా ఇలాగా నీట్గా స్టిచ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ కూడా నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇది బోట్ నెక్ కదా, షోల్డర్ వైపుకి లైట్గా స్లోప్ అంటే ఏం కాదండి, క్రాస్గా స్టిచ్ వేయాలి. సో ఇప్పుడు నేను మనం టాప్ స్టిచ్ వేసేద్దాం. టాప్ స్టిచ్ వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, నెక్ దగ్గర ఊడిపోకుండా ఉంటుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇలాగా టాప్ స్టిచ్ వేసేయండి. అయితే నాకు ఇక్కడ కొంచెం ఈక్వల్గా రాలేదండి, మళ్ళీ చేంజ్ చేసేసి మళ్ళీ స్టిచ్ వేసాను. ఇప్పుడు మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్కి ఏది వస్తుందో చూసుకుని మార్కింగ్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ మార్కింగ్, ఆ ఫ్రంట్ పార్ట్లో వచ్చేటట్టు చూసుకుని మిడిల్లో ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి రెండో సైడు, రెండో సైడ్ కూడా ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ డాట్ వచ్చిన చోట కొంచెం కుచ్చు రాకుండా చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి టిప్ అనేది మీతో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇది అయిపోయింది కదా. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో తర్వాత వచ్చేసి రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఖచ్చితంగా మీరు రఫ్ ఇవ్వాలి, లేదంటే మీకు ఇబ్బంది అయిపోతుంది. రెండు స్టిచ్లు అయితే కుట్టాలండి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు. సో ఇప్పుడు మనం రఫ్ ఇచ్చేద్దాము. రఫ్ ఇచ్చేసి ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అంతే. ఇలాగా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టే చూసుకోవాలి మీరు. ఇలాగా చూడండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కూడా అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మనం సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది ఒక మంచి టిప్పు. ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకండి, ఫిట్టింగ్ సరిగ్గా రాదు. బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలి. సో ఇప్పుడు కూడా మనకి ఆర్మ్ హ్యాండ్ లూజు మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు కూడా మీరు కరెక్ట్గా చూసేసుకుని ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది.
ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్. మొత్తం మూడు కుట్లు కుట్టుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేయండి. ఎడ్జ్కి స్టిచ్ వేసేసి పక్కనున్న క్లాత్ని కట్ చేసేయండి. మన మెత్తలో కట్ చేస్తే ఫిట్టింగ్ అంత బాగా వస్తుందో ఎగస్ట్రా క్లాత్ కూడా ఇలాగే వస్తుంది. భయపడక్కర్లేదు, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. చాలామంది ట్రై చేశారు కూడా. ఇక్కడ కూడా కట్ చేసేయండి, అంతే అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా మనం ముందుగా స్టిచ్ పెట్టి చేసి పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం మీరు కుట్టేయచ్చు. ఇక్కడ వచ్చేసి మనం ముందు స్టిచ్ వేసుకున్న హ్యాండ్ తోటే మార్కింగ్ కూడా వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసి తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజ్ అయిపోయింది, ఆర్మ్ లూజు, నడుము లూజు, అంతే. ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇక్కడ కూడా ఇంకొక రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా స్ట్రైట్గా రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇక్కడ కట్ చేసేయండి.
అంతే అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. సో ఇంట్లోనే ఉంటూ ఈజీగా మనం బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇది ఆల్రెడీ కటింగ్ చూపించేసాను, బ్యాక్ పార్ట్ డిజైన్ కూడా ఎలా కుట్టాలో కూడా చూపించేసాను. ఇది వచ్చేసి final touch. So video useful అయితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.